అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెల్లి కాడొచ్చాడు అన్నా అన్నా విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెల్లి కాడొచ్చాడు అన్నా అన్నా విన్నావా కాళీయమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు కాలియమడుగున దూకినవాడు ఆపద తొలిగి వచ్చాడు చల్లని చూపులు చూస్తాడు కన్నుల పండుగ చేస్తాడు చల్లని చూపులు చూస్తాడు కన్నుల పండుగ చేస్తాడు అన్న అన్న విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెలికాడొచ్చాడు అన్నా అన్నా విన్నావా గోకులమందున గోవిందునితో గోపికనై విహరిస్తాను గోకులమందున గోవిందునితో గోపికనై విహరిస్తాను ముద్దుల మూర్తిని కంటాను మోహన మురళిని వింటాను ముద్దుల మూర్తిని కంటాను మోహన మురళిని వింటాను అన్న అన్న విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెలికాడొచ్చాడు అన్నా అన్న విన్నావా బృందావనిలో నందకిషోరుని చందను నాట్యం చేశాను బృందావనిలో నందకిషోరిని చందను నాట్యం చేశాను యమునా తీర విహారములో హాయిగా పరవశం అవుతాను యమునా తీర విహారములో హాయిగా పరవశమవుతాను అన్న అన్న విన్నావా చిన్ని కృష్ణుడు వచ్చాడు చిన్ని కృష్ణుడు వచ్చాడు వన్నెల చెలికాడొచ్చాడు అన్నా అన్నా విన్నావా